ఏపీ మంత్రివర్గ భేటీ ఈ రోజు జరగనుంది. ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సమయంలో ఈ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకోనుంది. అమరావతి నిర్మాణానికి సంబంధించిన టెండర్ల విషయంలో నిర్ణయం తీసుకోనున్నారు. జనవరి నుంచి జన్మభూమి, కొత్త రేషన్ కార్డులు, పెన్షన్లతో పాటుగా మహిళలకు ఉచిత బస్సు అమలుకు ఆమోదముద్ర వేయనుంది. రాజకీయ అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది. కీలక నిర్ణయాలు ఏపీ మంత్రివర్గ సమావేశంలో అమరావతి నిర్మాణం, రాష్ట్రంలో పెట్టుబడులు ప్రధాన అంశాలుగా చర్చకు రానున్నాయి. అమరావతి నిర్మాణంలో భాగంగా గతంలో కేటాయించిన టెండర్లను రద్దు చేస్తూ నిర్ణయం తీసుకోనుంది. సాంకేతిక కారణాలతో రద్దు చేస్తూ తాజా ప్రణాళికలకు అనుగుణంగా కొత్త టెండర్లను ఆహ్వానించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ మేరకు నిర్మాణాల ఖర్చు, టెండర్ల విధానంలో అనుసరించాల్సిన మార్గదర్శకాలపైన కేబినెట్లో చర్చించి ఫైనల్ చేయనున్నారు. జనవరి నుంచి అమరావతిలో నిర్మాణాలు ప్రారంభించాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తాజాగా ఢిల్లీ పర్యటనలో అమరావతికి సంబంధించి చర్చకు వచ్చిన అంశాలను సీఎం చంద్రబాబు సహచర మంత్రులకు వివరించనున్నారు. ఉచిత బస్సు తాజాగా ఎనభై ఐదు వేల కోట్ల పెట్టుబడులపై ఎస్ఐపిబి భేటీలో తీసుకున్న నిర్ణయాలకు ఆమోదం తెలపనుంది. సూపర్ సిక్స్ హామీలకు సంబంధించి తాజా అప్డేట్లో ప్రభుత్వం చేసిన కేటాయింపులపైన వైసీపీ విమర్శలు చేస్తుంది. హామీలతో ప్రజలను మోసం చేస్తున్నారని ఆరోపిస్తుంది. దీంతో వచ్చే జనవరి నుంచి జన్మభూమి టూ ప్రారంభించాలని డిసైడ్ అయ్యింది. ఆ సమయంలోనే కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లు మంజూరు చేయనున్నారు. అదేవిధంగా సంక్రాంతి నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలుపైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలుస్తుంది. ఈ పథకం అమలు గురించి ఆర్టీసీ అధికారులు ఇప్పటికే ప్రభుత్వానికి నివేదిక సమర్పించారు. దీంతో పాటుగా ఐదు నెలల కాలంగా చర్చనీయాంశంగా మారిన వాలంటీర్ల అంశంపైన నేటి సమావేశంలో తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. సచివాలయాలను పంచాయతీలకు అనుసంధానం చేయడంతో పాటుగా అవసరం మేరకు వాలంటీర్ల సేవలను వినియోగించుకోవాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఈ అంశంపైన చర్చించి తుది నిర్ణయం తీసుకోనున్నారు.